ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Sreeleela లవ్ మ్యారేజ్ కి ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయా? తెలుగు అమ్మాయి బాలీవుడ్ ఇంటికి కోడలవుతోందా? వినాయక చవితి నాడు ఇద్దరూ ఒకే ఇంట్లో పూజలు చేసి ఏడడుగులు వేయించమని గణనాథుని కోరుకున్నారా? బీటౌన్లోనే కాదు, తెలుగులోనూ Sreeleela లవ్ మ్యారేజ్ హాట్ టాపిక్ గా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం.
Sreeleela Bollywood hero Kartik Aaryan dating లో ఉన్నారన్న news చాలా కాలంగా బీటౌన్లో చక్కర్లు కొడుతోంది. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిందో లేదో లవ్ లో పడిందంటూ ట్రోలింగ్స్ మొదలయ్యాయి. ఈ ఇద్దరూ కలిసి అనురాగ్ బసు డైరెక్షన్ లో నటిస్తున్నారు. కార్తీక్ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా Sreeleela కనిపించడంతో ఇక పెళ్లి మాత్రమే మిగిలిందంటూ కామెంట్స్ వినిపించాయి. కార్తీక్ ఫ్యామిలీ పార్టీలో Sreeleela పాల్గొనడమే కాదు, డాన్స్ కూడా చేసింది. ఈ వీడియో అప్పట్లో వైరల్ అయింది. కార్తీక్ ఆర్యన్ ఇంట్లో జరిగిన వినాయక చవితి వేడుకల్లో Sreeleelaతో పాటు తల్లి కూడా పాల్గొంది. దీనికి సంబంధించిన ఫోటోలు ఆలస్యంగా వెలుగులోకొచ్చాయి. దీంతో ఇద్దరి ప్రేమ వివాహానికి పెద్దల ఆశీస్సులు ఉన్నాయంటూ కథనాలు వైరల్ అవుతున్నాయి. తన ఇంటికి ఎలాంటి కోడలు రావాలో కార్తీక్ తల్లి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐఫా వేడుకల్లో కాబోయే కోడలు గురించి కరణ్ జోహార్ అడిగితే ఓ మంచి డాక్టర్ ఇంటి కోడలుగా రావాలని మేం కోరుకుంటున్నామని చెప్పింది. దీంతో ఎంబీబీఎస్ చదివిన Sreeleela ఆ కోడలంటూ కామెంట్ చేశారు నెటిజన్లు. లేటెస్టుగా వినాయక చవితి ఇద్దరి ఫ్యామిలీస్ కలిసి చేసుకోవడంతో ఈ లవర్స్ మరోసారి వార్తలోకెక్కారు. లీల నటించిన కన్నడ మూవీ జూనియర్ ప్రమోషన్లో పెళ్లి టాపిక్ వచ్చింది. నాకిప్పుడు ఇరవై నాలుగేళ్లు, ముప్పై ఏళ్ల తర్వాతే పెళ్లి జరుగుతుంది. అప్పటి వరకు పెళ్లి ప్రస్తావన తేవద్దని చెప్పేసింది. ఎన్నో కలలతో కెరీర్ను నిలబెట్టుకోవడమే తన ముందున్న కర్తవ్యమంటున్నా ప్యారలర్గా ప్రేమ కథ నడిపించేస్తోందా చూడాలి మరి.